అందరికీ నమస్కారం. నా పేరు నరసింహ, నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఫౌండర్ని. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి తరపున దివ్యాంగులకు, నిరుపేదలకు, వృద్ధులకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. అదేవిధంగా నిరుపేదలు మరి అట్టడుగున్న వ్యక్తులకు మనం ఒక నెల గడపడానికి నిత్యావసర సరుకులు అందిస్తూ వస్తున్నాం. ఈ సరుకులను ఇవ్వడం గమనించి హోప్స్ ఫౌండేషన్ వాళ్ళు కూడా మనకి నెలకి రెండు ఒకరికి పంపిణీ చేయబోతున్నాం. వారి పేరేంటి, వారు ఎక్కడ ఉంటారో రెండు మాటలు తెలుసుకొని తదుపరి మనం సరుకులు ఇస్తాము. అంకుల్ నమస్కారం అంకుల్. మీ పేరు ఏం పేరు? తిరుపతి. ఇంటి పేరు? దేవల్ల. ఇంటి పేరు దేవాల తిరుపతి. మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడే.
ఈ ఏరియా పేరేంటి?
ఈ ఏరియా పేరు కాలనీ అంటారు.
కాలనీ అంటారు. పొదిలి పెట్రోల్ బంక్ పక్కన ఒక కాలనీలో వీళ్ళు ఉంటున్నారు. ఇతను, మీ వయసు ఎంత?
నా వయసు 80.
మీ వయసు 80 సంవత్సరాలు. మీకు కాళ్ళకి ఏదో సమస్య అని చెప్పారు, ఏమైంది?
నాకు కాలు చచ్చుపడిపోయింది.
కాలు అంటే ఎలా, మామూలుగా వికలత్వం లేకపోతే వయసుతో పై కూడింది కదా, అలా చచ్చుపడ్డాయి మామూలుగా?
కాళ్ళు చచ్చుపడి.
కొంచెం.
కాళ్ళు చచ్చుపడిపోయి, అది నడుములు చచ్చుపడిపోయి.
అవునా? మీరు ఇంకా ఖాళీగానే ఉంటున్నారు మామూలుగా?
తిరగలేకపోతాను.
Okay, okay. మీకు జీవనాధారం ఎలాగా?
జీవనం పింఛను.
ఒక పింఛన్ మీదే బతకాలి. ఆ పింఛన్ మీద ఆ మందులు కానీ ఇంట్లో గడపంగానే ఉంటుంటుంది మామూలుగా. మీ దుస్థితి తెలుసుకొని హోప్స్ ఫౌండేషన్ అనే వాళ్ళు మీకు ఈ నెల ఒక నెల సరిపడా సరుకులను ఈరోజు అందజేస్తున్నారు. వారికి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
కాళ్ళు చేతులు చచ్చుపడిపోయినాయి. అందువల్ల నాకు చిన్న పింఛన్ ఇస్తున్నారు. ఆ పింఛన్ మీద జీవనం గడుపుకోలేకపోతుంటే.
అవునా?
మరి పేరేంది?
ఫౌండేషన్ వాళ్ళు.
ఆ ఫౌండేషన్ వాళ్ళు బియ్యము, పప్పు బ్యాళ్ళు అన్నీ సరిపోవటం లేదు.
సరిపోవట్లేదు కాబట్టి ఈ సరుకులు ఇచ్చినందుకు హోప్స్ ఫౌండేషన్ వాళ్ళకి మీరు ధన్యవాదాలు తెలుపుకున్నారు.
ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీరు ఈ యొక్క బియ్యం ఇచ్చినందుకు మీకు ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ నేను తృప్తి పడుతున్నా.
Thank you.